భారతీయ నాగరికత నిజం, భారతీయులు నమ్మిన రామాయణ మహాభారతాలు నిజం నమ్మేటట్లు చేసింది ద్వారకా నగరం. అదే గోల్డెన్ సిటీ ఆఫ్ ఇండియా. ద్వారకను నిర్మించాడు స్వయంగా శ్రీకృష్ణుడే అని పురాణాల్లో స్పష్టంగా పేర్కొన్నారు. సముద్ర గర్భంలో చిన్న చిన్న రాళ్ల కట్టడాలతో పాటు శిథిలావస్థలో ఉన్న ఒక్క మహానగరమే బయటపడి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. కట్టడం అంటే ఒక భవంతి కాదు. సముద్ర గర్భంలో ముందుకు వెళుతున్న కొద్దీ ఒక మహానగరమే బయటపడి రామాయణ మహాభారతాలు పురాణాలు కావు, చరిత్ర అని ప్రపంచానికి చాటి చెప్పింది. 192 కిలోమీటర్ల పొడవు, 192 కిలోమీటర్ల వెడల్పు, 36,800 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం, బారులు తీరిన వీధులు, వీధుల వెంట బారులు తీరిన చెట్లు, రోడ్లు, డ్రైనేజీలు, ఎత్తైన భవనాలు, ప్యాలెస్లు, షాపింగ్ కాంప్లెక్స్లు, కమ్యూనిటీ హాల్స్ అన్నీ కూడా క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల నాడే నిర్మించబడి ఉంది. అదే అపూర్వ మహానగరం ద్వారక.